శ్రీ శ్రీ తోటలో దుర్గమ్మకు శతకోటి ప్రణామాలు తల్లి. జగన్మాత శరణ. నీది బరువు భారం తల్లి, సల్లన తల్లి, సక్కన తల్లి, శతకోటి వందనాలు తల్లి. జై భవానీ మాతా పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి శ్రీరాజరాజేశ్వరి జగజ్జనని లోకమాత, శతకోటి ప్రణామాలు తల్లి. ఇక్కడ సంవత్సరం అవుతుందండి ఇప్పటికి అమ్మవారిని శ్రీ శ్రీ తోటలో దుర్గమ్మని. అమ్మ ఇక్కడ పుట్ట ఉండేది, పుట్టలో పుట్టిన పుణ్యాత్మరాలు ఎడి తల్లి, పెద్ద పుట్టుండేది తల్లి. అది తీసి అమ్మ ఇలాగ భక్తులు భయపడతాం, ఎవరో రారు అని చెప్తే అప్పుడు దీని చుట్టూ అలాగా గట్టు కట్టి నా పుట్ట మీద నా ఒక్క ప్రమిద ఉండాలి, నా చుట్టుపక్కల నా అఖండ జ్యోతులు ఎప్పుడూ కూడా వెలుగుతూ ఉండాలి అని చెప్పింది. అలాగే తల్లి అని చెప్పి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ అఖండ జ్యోతులు చూపి ఆ అఖండ జ్యోతులు నిత్యం 365 రోజులు వెలుగుతూనే ఉంటాయి ఏడు తల్లి. అప్పటి నుంచి ఈ చండీ హోమం ప్రతి సంవత్సరానికి ఒక్కసారి డిసెంబర్లో, అంటే ముహూర్తన పెట్టి డిసెంబర్లో పడుతుంది. ప్రతి సంవత్సరం వేలాది భక్తులు కూడా దర్శన భాగ్యానికి వస్తారు. ఏడు తల్లి వచ్చి ఈ విధంగా అమ్మవారి ఆలయము కూడా కడుతున్నాం తల్లి. ఎందుకంటే మన దగ్గర ఏం లేదండి, అంతా తల్లి సంకల్పనతోనే. నువ్వు పెట్టు నేను చూసుకుంటానన్నది. సరే తల్లి నీదే బరువు భారం అని చెప్పి ఆ తల్లిని డిసెంబర్ 20 జనవరి 2వ నెల 22వ తారీఖుని శంకుస్థాపన చేసాం. ఇప్పటికి ఆ తల్లి ఆ విధంగా గుడి ఈ పనిలోకి వచ్చి ఆగింది తల్లి. ఎవరైనా భక్తులు సహాయం చేస్తే బాగుంటుంది, ఎవరికి తోసినది వాళ్ళు ఏడు తల్లి సాయి సహకారాలు అందిస్తారని, అమ్మవారిని ఈ చండీ మహాత్మ్యాన్ని చూసి తల్లిని చూసి తరిస్తారని ఆనందపడుతున్నాం తల్లి. జగన్మాత జై దుర్గా, జై జై దుర్గా. దుర్గాదేవిని, విఘ్నేశ్వరుడిని, సుబ్రహ్మణ్య స్వామిని ఏమ్మా ఆరాధిస్తాం తల్లి. గోమాత నిత్యం పూజ, గోవుకు పూజ చెయ్యలేనిదే మేము ఉండం, ఏది ముట్టుకోను కూడా. ప్రతిరోజు గోమాత పూజ తక్షణం. ఆ తల్లికి పూజ చేసాకే మేము ఏదైనా ప్రసాదం ముట్టుకుంటాం తల్లి. నిత్యం 365 రోజులు పూజే. గోవుకి దండం పెట్టలేందే గోమాతని ఇక అలాగే అక్కడి నుంచి పసుపు కుంకుమ బొట్టు పెడితే ఆ తల్లి వచ్చి అక్కడ నిలబడిపోద్ది అంత అమ్మవారి తిన్నగాను. అంత సత్యం.
అది ఈ ఆవుల్లాగా ఆ ఆవుల్లాగా కాదు తల్లి, తేట నీలే ఎంగిలి ఎంగిలి సంగిలి ముట్టుకోదు. మనం పెట్టిన ప్రసాదం కూడా మళ్ళీ వేరే వాళ్ళు ముట్టుకున్నా కూడా తిందాం. ఆ తల్లి అంతట ప్రసిద్ధి. చండీ హోమం అంటే తల్లి 108 కేజీలు కుంకుమ ఆ తల్లికి, 108 కేజీలు పసుపు కొమ్ములు ఎడి తల్లి అష్టోత్తరం చేసి అమ్మవారికి ఏటమ్మా హోమం మొదలు పెడతాం. పురోహితులు శర్మగారు మన కొత్త వలస పంతులు గారు ఆ ఆజ్ఞనంలో జరుగుతుంటుంది తల్లి. వాళ్ళే బాధ్యత అంతా తీసుకుంటారు తల్లి. చాలా బాగా రంగరంగ వైభవంగా జరుపుతారు. కోరు సంతానం లేని వాళ్ళకి, కళ్యాణం అవలేని వాళ్ళకి, ఎడుతల్లి కష్టపడి చదువుకుని ఉద్యోగం లేని వాళ్ళకి, ఆరోగ్యరీత్యా బాగోలేని వాళ్ళకి, కుజదోషం నాగదోషం ఏలినాటి శని ఉన్నా కూడా చండీ దర్శనము మహాభాగ్యం. ఏంటి తల్లి ఫుల్ పవర్, చండీని మించింది లేదు. ఏంటి తల్లి ఆ తల్లికి దర్శనం చేసుకొని 108 ప్రదర్శనలు తిరిగి ఆ తల్లిని సేవిస్తే తల్లి సకల దరిద్రాలు పోతాయి. ఇది.
ఓం గంగణపతి నమః. జగన్మాత జగజ్జనని జై దుర్గా భవాని. అమ్మా శ్రీ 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 తోటలో దుర్గమ్మ తల్లి జై భవాని. ఇప్పటికీ 21 సంవత్సరాల నుండి శ్రీ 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 తోటలో దుర్గమ్మ అమ్మవారి ఆలయం నందు మహాచండీ యాగం గొప్పగా జరగబడుతుంది. ఈ యొక్క చండీ యాగం 5 రోజులు జరుగుతుంది. ఈ చండీ హోమాన్ని 108 పుట్టమన్నులతో కట్టి అలాగే ఆ హోమాన్ని అలంకరించి ఏకోజామున 2 గంటలకి అమ్మవారి యొక్క చండీని వెలిగిస్తారు. నిజంగా చెప్పాలంటే ఆ బెజవాడలో ఉన్న దుర్గమ్మ చండీ హోమం వెలక్కముందే ఇక్కడ తోటలో దుర్గమ్మ అమ్మవారి చండీ హోమగుండం వెలుగుతుంది. అలాగే ఈ యొక్క చండీ హోమం మహత్యం ఏమిటంటే 108 కొబ్బరికాయలు, 108 ప్రదర్శనాలు, ప్రదర్శనానికి ఒక కొబ్బరికాయ చొప్పున కొట్టి ఒక కోరిక కోరుకుంటే వచ్చే సంవత్సరం చండీ నాటికి ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందని ఇక్కడ భక్తులు ఎన్నో సంవత్సరాల నుంచి నమ్మకం. పిల్లలు లేని వారికి, చదువుకున్న ఉద్యోగం లేని వారికి, దోషాలు ఉన్నవారికి, మనశ్శాంతి లేని వారికి, ఎంతోమంది ప్రజలకు భక్తులకు ఇక్కడ కోరికలు నెరవేరాయి. ప్రతి సంవత్సరం కూడా చాలా కార్యక్రమాలతో ఈ చండీ యాగం జరగబడుతుంది. కూచిపూడి నృత్య ప్రదర్శన, అలాగే కోలాట బృందాలు, పారాయణ బృందాలు, సహస్రనామాలు అంటూ ఎంతోమంది అమ్మవారి సేవ చేయుటకు ఈ యొక్క 3 జిల్లాల నుంచి ప్రజలు వస్తారు. అలాగే వేరు వేరు రాష్ట్రాల నుంచి ప్రజలు వచ్చి ఆ చండీ హోమంలో చాలా విలువైన వస్తువుల్ని అమ్మవారికి సమర్పించుకుంటారు. అలాగే చాలామంది కూడా 2 రోజుల కిందట సమరసతా సేవ ఫౌండేషన్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ అంటూ మన హిందూ ధర్మాల వారు కూడా వచ్చి భవిష్యత్తులో శ్రీ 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 తోటలో దుర్గమ్మ అమ్మవారి ఆలయం ఒక సెంట్రల్గా నిలుస్తుంది. ఇది ఈ చుట్టుపక్కల అన్ని గ్రామాలకి, మండలాలకి, నియోజకవర్గానికి సెంటర్ పాయింట్గా ఉంటుంది అంటూ వాళ్ళు చెప్పి వెళ్ళడం జరిగింది. కావున డిసెంబర్ 21న ప్రారంభమవుతున్న శ్రీ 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 తోటలో దుర్గమ్మ అమ్మవారి ఆలయం నందు చండీ యాగం డిసెంబర్ 21, 22, 23, 24, 25 ఈ 5 రోజులు ఈ యొక్క చండీ యాగం జరగబడుతుంది. కావున భక్తులు ఎవరైనా రాదలుచుకుంటే 21వ తారీఖున ఏకవజామున 3 గంటలకు మొదలవుతుంది. కావున దానికి ముందు 20 తారీఖు లోపు మీకు ఏమైనా కావాలన్నా, హోమంలోకి తెచ్చుకోవాల్సిన సామాన్లు ఎవరికైనా లిస్టులు కావాలన్నా, ఎలా రావాలన్నా, మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మా యొక్క పాంప్లెట్స్ అలాగే మా యొక్క వివరములు మీకు అందజేయబడుతుంది. కావున వాటిని సందర్శిస్తే మీకు అన్ని రకాల సమాచారము మేము ఇవ్వగలము. జై భవానీ, జై జై భవానీ.